వికారాబాద్ జిల్లా తాండూరులో వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవం వైభవంగా జరిగింది. తాండూరు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విఠల్ నాయక్ ఆధ్వర్యంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా speaker Gaddam Prasad, chief whip Mahender Reddy, Tandur MLA Manohar Reddy హాజరయ్యారు. మొట్టమొదటిసారి జిల్లాలోనే గుండె వైద్య సేవలను అందుబాటులోకి తీసుకురావడం పట్ల స్పీకర్ గడ్డం ప్రసాద్ హర్షం వ్యక్తం చేశారు. మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యులకు సూచించారు. హాస్పిటల్లో పలు విభాగాలను ఆయన పరిశీలించారు.
Okay, right.
సహస్రవీరుషః పురుషః సహస్రాక్ష సహస్రవాన్ సభూమిం విశ్వతో కృత్వా అత్యతిష్టంగురో.